Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇదైతే నా ఫ్రైడే రోజు డే అనమాట. ఈరోజు ఉదయాన్నే వేగంగా లేచి పనులన్నీ గబగబా చేసేద్దాం అనుకున్నాను, కానీ లేట్గా లేచాను అనమాట. అలారం మోగలేదు, ఇంకా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఈరోజు నేను పుట్టలో పాలేయడానికి వెళ్దాం అనుకున్నాను అనమాట. ఇంట్లో పనులన్నీ గబగబా చేస్తేనే కదా బయటకు వెళ్ళడానికి అవుతుంది అలా అనుకున్నాను. కానీ సెవెన్ థర్టీ కరెక్ట్గా తెలివి వచ్చిందనమాట. అలారం ఫైవ్కి అలా పెట్టాను, కానీ ఆ మోగలేదు, మోగే ఉంటుంది, నేను లేవలేదు. సో అదనమాట సంగతి. ఫస్ట్ అయితే పిల్లలు పంపించేసి తర్వాత మిగతా పనులు చేద్దాం కదని ఇలా అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేసాను, అలానే పల్లీ చట్నీ చేశాను అనమాట. ఇప్పుడు క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదా, అందుకని వేడి నీళ్ళు ఫ్లాస్క్లో వేసి పెడుతున్నాను అనమాట. ఇంకా వాటర్ బాటిల్ కూడా పట్టేశాను ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తూ. ఇగోండి మా చిన్న పాపకేమో ప్లెయిన్ దోశలు, మా పెద్ద పాపకేమో మసాలా దోశ అనమాట. నిన్న నైట్ ఆలు పరోటా తయారు చేశాను. అయితే అందులో స్టఫ్ ఉంటుంది కదా, ఆలు స్టఫ్, అయితే దోశ మీద వెయ్యి మమ్మీ అన్నదనమాట. అందుకే వేసి తనకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేసి స్నానం చేసి ఇంక దేవుడికి అంతా శుభ్రం చేసుకొని దేవుడికి దీపం కూడా పెట్టేశాను. ఇంకా ఇంట్లో పని అయితే అయిపోయింది. పిల్లలకి లంచ్ ఇవ్వలేదు కదా, అయితే చిన్నామెకి కొంచెం జలుబు చేసిందనమాట. అందుకే మధ్యాహ్నమే ఇద్దాం, లేట్ అయినా కొంచెం పర్వాలేదు అనేసి అనుకొని ఇంక ఈరోజు లంచ్ బాక్స్ ఇవ్వలేదు. అదే చాలా పెద్ద తప్పు అయిపోయిందనమాట. ఇగోండి ఫస్ట్ అయితే పప్పు పెట్టేసాను కడిగేసి. ఇంకా పప్పులోని ఈరోజు పప్పు పులుసు చేద్దాం కదని పెసరపప్పు కందిపప్పు కలిపి వేసాను. అలానే కొన్ని మిరపకాయలు ఇంకా టమాటాలు కూడా వేసాను అనమాట. ఇంక వీటిని అయితే కుక్కర్లో పెట్టేసి ఈరోజు పుట్లో పాలేయడానికి వెళ్దాం అనుకున్నాను కదా, అయితే ప్రసాదాలు తయారు చేస్తున్నాను అనమాట. ఇంక నేను ప్రసాదాలు చేసేలోపు కుక్కర్ విజలు వచ్చేది కదా, అలా అనుకుని పెట్టాను. ఈ లోపు అయితే నేను ప్రసాదాలు హడావిడిలో పడ్డాను. చూడండి, నేను నాగుల చవితి రోజు పుట్టలో పాలు వేయలేదనమాట. అయితే ఆ రోజు నాకు కొంచెం కుదరలేదు వేయడానికి, ఆ రోజు వేయ వేయకూడదు అయ్యింది. సో అందుకనేసి అయితే నాకు మా పక్కింటి ఆవిడ ఏం చెప్పిందంటే, ఒకవేళ మనం నాగుల చవితి రోజు పుట్టలో పాలు వేయడానికి అవ్వకపోతే కార్తీక మాసంలో ఏదో ఒక రోజు మనం వేసేయచ్చు, పర్వాలేదు అలా ఏం లేదు అని అన్నదనమాట. కానీ కార్తీక మాసంలో ఖచ్చితంగా వెయ్యాలి అని చెప్పింది. అయితే తను కూడా వేయలేదంట, వాళ్ళ ఇంట్లో కూడా ఏదో మైలయ్యి. సరే అయితే ఇద్దరం కలిసి ఈరోజు వేద్దామని చెప్పేసి అన్నది. సరే కదా అనేసి ఇంకెందుకు చెప్పింది అనేటట్టు ఇంక ఫ్రైడే కూడా అయ్యింది కదా, అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారి గుడి దగ్గర ఒక పెద్ద పొట్టు ఉంటుంది అనమాట. అక్కడ పుట్టలో పాలేసేద్దాం కదా అని రెడీ అవుతున్నాము. ఫస్ట్ అయితే సలివిడి తయారు చేశాను. బియ్యం, పంచదార, యాలక పొడి, పాలు వేసి ఇలాగ కలిపేసాను అనమాట. ముద్దలాగా కలిపేసి అవి ఉండలు చేసి పక్కన పెట్టాను. అంటే మనిషికి మూడు ఉండలు చొప్పున నలుగురికి నాలుగు మూడులు అనమాట. అలాగే ప్రసాదంగా సలివిడిలాగా కొంచెం పెట్టాను. వడపప్పు అని కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టుకున్నాను అనమాట, వెళ్ళేటప్పుడు ఇందులో వేయాలి. ఇంకా సిమ్ముల ముద్ద కూడా తయారు చేశాను. నువ్వులు బెల్లం కలిపేసి ఇలా గ్రైండర్లో అదే మిక్సీలో వేసి మిక్సీ ఇలా చేశాను అనమాట. దాంట్లో కొన్ని పాలు వేసేసుకొని దీన్ని కూడా సిమ్ముల ముద్ద తయారు చేసుకోవడమే. దీన్ని అయితే మేము సిమ్ముల ముద్ద అంటామన్నమాట, నువ్వుల ముద్ద అని అనొచ్చు. ఎప్పుడు చేసినా చేయకపోయినా నాగుల చవితికి అయితే ఖచ్చితంగా ఈ సిమ్ సిమ్ముల ముద్ద తయారు చేసేవాళ్ళు అనమాట ఇంట్లో. అయితే చిన్నప్పుడు మాది జాయింట్ ఫ్యామిలీ అని చెప్పాను కదా, ఈ ముద్ద కోసం పెద్ద యుద్ధాలే చేసేవాళ్ళు అనమాట. ఉదయాన్నే మా నాన్నమ్మ లేచి స్నానం చేసుకొని అంబల దస్తా అని ఒకటి ఉండేదనమాట, ఐరన్ది పెద్దది, ఒక పెద్ద గిన్నెలా ఉండేది, దంచుకోవడానికి ఐరన్దే ఉండేదన్నమాట, రోకల్ లాంటిది. అయితే దాంట్లో నువ్వులేసి బాగా దంచి అవి నలిగిన తర్వాత బెల్లం వేసి దంచి ముద్దలు తయారు చేసేది. తెల్ల నువ్వులు నల్ల నువ్వులు చేసేది. అలాగే సలివిడి ముద్దలు, పాలు, గుడ్లు, గుడ్లు నీటికి కడిగేసి దాని చుట్టూ పసుపు రాసి బొట్లు పెట్టి అన్నీ రెడీగా చేసి పెడితే అప్పుడు అందరం గుడికి వెళ్ళేవాళ్ళం అనమాట. మా నాన్నమ్మ ఎప్పుడు గుడికి వచ్చేది కాదు, అన్నీ రెడీ చేసి పెట్టేది అంతే. ఇంకా మా అమ్మాళ్ళు పిన్ని వాళ్ళు అందరూ వెళ్ళేవాళ్ళు. కానీ మా నాన్నమ్మ ఎప్పుడో చాలా తక్కువ, నేనే తక్కువే చూశాను. కార్తీక మాసం లాస్ట్ రోజు ఒక్కరోజు వెళ్ళి మూడు వందల అరవై ఒత్తి తెలిగించేది అంతే. అంటే ఇంట్లో పెద్దలు ఉంటే అలా అవుతుంది కదా, మనకి ఈజీగా అయిపోద్ది పని. అన్నీ వాళ్ళు రెడీ చేశారనుకోండి, మనం పిల్లల పని వంట పని చేసుకొని గబగబా గుడికి వెళ్ళడానికి అవుతుంది. ఇప్పుడైతే అవకాశం లేదనమాట, మనమే అన్నీ చేసుకొని పరిగెట్టాల్సిందే. అలానే నేను మా పక్కింటి ఆవిడ కలిసి వెళ్తున్నామని చెప్పాను కదా, ఆవిడ ఉదయాన్నే ఏడున్నర కల్లా రెడీ అయిపోయి నాకు ఫోన్ మీద ఫోన్లు చేస్తుందనమాట. నేను పదిన్నరకు రెడీ అయ్యాను. మరి ఏం చేయాలి చెప్పండి. ఇగోండి ఆవిడ ఈవిడి అంటే అలారం మారలేదనమాట. పాపం ఆవిడ ఏమనుకుందో ఏమో, అంతవరకు ఉపవాసంతో ఉండాలంటే కష్టం కదా, మరి ఏం చేస్తాను చెప్పండి, అలా అయ్యింది. ఇంకా మధ్యదారిలో గుడ్లు కొనుక్కొని పాలు అన్నీ పట్టుకుని అయితే వచ్చాను. ఇగోండి ఇది పెద్ద పుట్ట అనమాట. ఈరోజు స్పెషల్ ఏం కాదు కదా, నార్మల్ డే కదా, అందుకే ఖాళీగా ఉంది గుడంతా, అదే ఈ పుట్టంతా. అదే నాగుల చవితికి కానీ నాగుల పంచమికి కానీ వచ్చామనుకోండి, అసలు ఇక్కడ నిల్చోడానికి కూడా ప్లేస్ ఉండదనమాట. ఇంకా సిటీలో మనకు పుట్ట పుట్ట దొరకడమే గొప్ప అనమాట. ఇంకా దొరికింది కాబట్టి చక్కగా ఇలా వచ్చి పాలు, గుడ్లు, నువ్వులు ముద్దలు అందరి పేర్లు చెప్పి వేశాను. పిల్లల పేర్లు, మా ఆయన పేరు, నా పేరు, అందరి పేర్లు చెప్పారనమాట. అయితే మా అత్తయ్య వాళ్ళకి కూడా వేయడానికి అవ్వలేదనమాట, అందుకే నేను వేయాల్సి వచ్చింది. లేకపోతే వాళ్ళకి వీలైతే వాళ్ళని వేసేవాళ్ళు. సో అదనమాట. ఇదిగోండి పూజ అయితే ఇలా అయ్యింది. పుట్ట చుట్టూ వాటర్ వేసి ముగ్గులు పెట్టి పలదానం పెట్టి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం పెట్టాం. ఇక్కడ నాగదేవత విగ్రహం కూడా ఉంది చూసారా, చూసారా అంత నిర్మానుష్యంగా ఉంది కదా. ఈ కా కొంచెం ప్లేసే, అలా పక్కకి వచ్చాం అనుకోండి మా చిన్న పాప స్కూల్ వచ్చేద్ది అనమాట. చూసారా మీకు, ఇది గుడి అనమాట. ఇక్కడ అమ్మవారు గుడి కట్టారు. ఇక్కడ అమ్మవారు స్వయంగా వెళ్తారంట. కొండపైన వెనక ఒక పెద్ద కొండ ఉంటుంది అనమాట. ఆ కొండపైన అమ్మవారు చెక్కు ఉంటారు. అయితే లోపల నేను వీడియోస్ ఏం తీయలేదనమాట, ఎందుకులే అనేసి. ఇప్పుడు ఇంటికి వచ్చారు పదకొండున్నర అయ్యిందనమాట. ఇంటికి వచ్చినాక పని చేయాలని అస్సలు అనిపించలేదు, చేయకపోతే కాదు కదా. అదే ఇంకా వచ్చానో లేదో వంట పనిలో పడ్డానమాట. అంటే ఈరోజు ఎలాగైనా లేట్ అవుతుంది, ఉదయాన్నే ఇచ్చేద్దాం అనిపించింది. కానీ క్లైమేట్ చాలా అంటే చాలా చల్లగా ఉందన్నమాట. అసలు నార్మల్గా మనం ఇంట్లో వండుకొని పెట్టుకునేవే ఇలా పెట్టి పక్కకి వెళ్తున్నా వాళ్ళు చల్లగా అయిపోతుంది అనమాట. అసలు చాలా చాలా అంటే చాలా చల్లగా ఉంది. ఇంకా సరే పోనీ లేట్ అయినా సరే పక్కకు తీసుకొచ్చానా, క్లాసులో నుంచి తీసుకొచ్చి తినిపిద్దాం, కానీ ఉదయాన్నే ఇవ్వద్దు అనిపించింది ఎందుకు ఆ రోజు. సరే కదని పప్పు పెట్టాను కదా, అయితే పప్పు మూత కరెక్ట్గా పెట్టలేనట్టున్నాను, విజిల్స్ రాలేదనమాట. కొంచెం అడుగులా పట్టేసి, అడుగులా పట్టేది కొంచెం మాడిపోయిందనమాట. అయితే పై పైది కొంచెం బాగానే ఉంది. అది తీసి ఫస్ట్ మెదిపేసి అందులో కొంచెం చింతపండు పులిపేసి ఇంకా ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కొంచెం కారం కూడా వేసి అన్నీ బాగా మిక్స్ చేశాను. నేను బాగుంటుందా బాగోదా అనుకున్నాను కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. పప్పు పులుసు చేద్దాం అనుకున్నాను, అసలు అది ఫెయిల్ అయిపోయి ఏదో చారు అయ్యింది, పప్పు చారు అయ్యింది అనమాట. దానికి తోడు ఉల్లిపాయలు కూడా వేయట్లేదు కదా, ఉల్లిపాయలు వేయకపోతే కొంచెం టేస్ట్ ఏదైనా అంత బాగా రాదు కదా, అలానే అనిపించింది. కానీ బాగానే ఉంది, పర్లేదు. పప్పు చారులో అయితే తినేసారు పిల్లలు. ఇంకొండ ఇంకా పప్పుకైతే పోపు పెడుతున్నాను. పప్పుకు పోపు నార్మల్గా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసేసుకోవడమే. ఇంక ఇలా ఉంటుందన్నమాట ఏదైనా ఎక్స్ట్రాగా పని చేస్తే. ఉదయాన్నే వేగంగా లేస్తే ఇంత హడావిడి అవ్వకపోదును, ఈజీగా అయిపోయేది. కానీ అసలు అలా జరిగిందనమాట. ఒక్కొక్కసారి జరుగుతుంది కదా, అలా జరిగింది. ఇంకొండ ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసేసి పప్పుచారు పని కానిచ్చేసి పక్కన పెట్టాను. ఇవన్నీ వేసిన తర్వాత కూడా పప్పును కాసేపు పోపుతో పాటు మరిగించాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇదిగోండి దాని పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఈ పప్పుతో పాటు అప్పడాలు వేపేసి లంచ్లోకి పెట్టేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఈ పప్పు వాళ్ళు తింటారా తినరా అని డౌట్ అనిపించింది అనమాట. ఎప్పుడు బాగా వండుతాను కదా, ఇప్పుడు ఇప్పుడు కూడా బాగానే ఉంది, కానీ మాడిపోయింది అనేసి అనిపిస్తుంది అనమాట. ఇంకొన్ని పప్పులో పోపు వేసిన తర్వాత అల్లం ముక్కలు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. అలానే దగ్గులు జలుబులు ఉంటే అల్లం తినడం వల్ల తగ్గుతాయి కదా, అందుకనేసి ఇగోండి అయితే పప్పుచారుతో పాటు ఇంకెందుకులా అప్పడాలు అనేసి ఏదో ఒక లేట్ అయ్యే అయ్యింది కదా, లేట్లో లేట్ అన్నట్టు బెండకాయ ఫ్రై చేసేస్తున్నాను. చూడండి అసలు ఆడవాళ్ళకి ఇంట్లో ఎంత పని ఉంటుంది కదా, ఏ పని స్కిప్ చేయడానికే కుదరదు. అంటే ఖచ్చితంగా చెయ్యాలి అనే పనిలో ఉంటాయి, మగవాళ్ళు కొనుక్కోండి స్కిప్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు లంచ్ బాక్స్ ఇవ్వకపోతే కాదు కదా, అలా అనేసి పూజ చేసుకోకపోయినా ఇంకా కార్తీక మాసం మనకు అయిపోయినట్టే. ఇంకా రేపు ఒక్కరోజే ఉంది సాటర్డే. సాటర్డే నార్మల్గా ఇంట్లో ఉండే పూజ, గుడికి వెళ్ళి రావడం, నాకు ఇంట్లో పనులు అవే ఉంటాయి కదా, ఇంకా అదన్నీ కాదు అనుకొని వెళ్ళాలి. ఉదయాన్నే లేవకపోయినా అవ్వదు, అన్నీ time to time to time జరగాల్సిందే. నాకు మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఖాళీ అనమాట. ఈ టైంలోనే మిగతా పనులన్నీ చేసేసుకుంటాను. ఇంకా యూట్యూబ్ కూడా ఈ మధ్యలో అందుకే బాగా తగ్గించాను అనమాట. మనం లాస్ట్ వీక్ సాటర్డే రోజు నేను బ్లౌజులు ఇవి పెట్టాను కదా, అవైతే బాగా సేల్ అయిపోయాయి అనమాట. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది తీసుకున్నారు. అయితే నేను ఒక్క సెట్ చూపించాను కదా, అలాంటివి ఫైవ్ సెట్స్ తెప్పించాను అనమాట. మళ్ళీ చాలామంది ఆర్డర్ కూడా పెట్టుకున్నారు, ఎందుకంటే తక్కువ రేటుకు వస్తుంది. నేను క్లియర్గా క్లాత్ చూపిస్తున్నాను. ఇంకా చాలామంది తక్కువ రేటుకు వస్తే తక్కువ చిన్న క్లాత్ ఇవ్వడం, వర్క్ కొంచెం నెక్లు గట్ట చిన్నవి చేసేయడం, అలాంటివన్నీ చేస్తారనమాట.
ఇంకా అందుకనే నేను బాగా చూసుకున్నాక పెట్టాను కదా, ఇంకా బాగా నచ్చాయి అనమాట. ఆన్లైన్లోంచి ఆర్డర్లు అయితే తక్కువనే వచ్చాయి, అంటే టూ బ్లౌజెస్ వచ్చాయి ఓన్లీ. కానీ ఆఫ్లైన్లో మాత్రం అవి సెట్టల్లా తీసుకున్నారనమాట. ఆ పింక్, గ్రీన్ అందరికీ అవసరమైన కలర్సే కదా, అవి నాలుగు సెట్టలు సెట్టల్లా తీసేసుకున్నారు. నాకు బాగా అనిపించింది. అయితే ఇప్పటి వరకు అయితే మనం చిన్నగా స్టార్ట్ చేసాం కదా, బాగానే అనిపించింది. అంటే మనం ఏదైనా పని చేసాం అనుకోండి, అందులో మనకి ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్గా జరగాలి ఏ విషయమైనా సరే. అది తప్పైనా ఒప్పైనా ఒక అడుగు ముందుకు వెళ్ళాలన్నమాట. ఎక్కడ వేసింది అక్కడే ఉండిపోయింది అనుకోండి, ఆ పని చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. అంతే కదా. నాకైతే అలానే అనిపిస్తుంది అనమాట ఏ పని చేసినా. ఇంకా అందుకని ఈ మధ్య నేను పెద్ద వీడియోస్ కూడా పెట్టడానికి అవ్వట్లేదు అనమాట. ఇంకా మధ్యాహ్నం వరకు ఇంట్లో పని అయిపోద్ది, మధ్యాహ్నం తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ చూసుకొని మళ్ళీ పంపించాలి. ఎవరైనా వచ్చారనుకోండి, నాతో నా దగ్గరికి ఎవరు వచ్చినా వాళ్ళు గంటల గంటలు మాట్లాడతారనమాట. వాళ్ళతో మాట్లాడుకొని అన్ని విషయాలు ఒకేసారి మాట్లాడేసుకుంటా ఆ బ్లౌజులు పట్టుకుని వెళ్తారు. ఇంతలోపు నాకు ఇంకా టైం అవ్వట్లేదు, మళ్ళీ పిల్లలు ఇంట్లో పనులు అయిపోతుంది అనమాట. అందుకే నేను షార్ట్సే పెడుతున్నాను, ఓన్లీ మినీ వ్లాగ్స్ అంటారు కదా, అలాంటివి పెడుతున్నాను. ఇంకా అదనమాట సంగతి. ఇంకా మీతో మాట్లాడుకుంటూ వీడియోలో అయితే వంటలు చేసేసుకున్నాను. ఒకవైపు పప్పు పులుసు అయితే అయిపోయింది, మరొక వైపు బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. అంటే అవుతుంది, ఫ్రై అవుతుంది. ఈ లోపు అయితే బాక్స్లోనే రెడీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలకి టైం అవుతుంది కదా, ఇంకా అన్నీ ఒక పక్క నుంచి చేసుకుంటూ మనం చేసుకుంటే మనకి ఈజీ అయిపోద్దని. ఇంకా పిల్లలకి చల్లకాలంలోని కొంచెం వేడివేడిగా ఇస్తేనే బెటరు. మా పెద్ద పాప స్కూల్ కొంచెం దూరమే, ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. చిన్న పాపదైతే దగ్గరే అనమాట, నడుచుకొని వెళ్ళి వచ్చేయచ్చు. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఇద్దరిని ఒకే దగ్గర వేసేస్తాం కదా, అప్పుడు ఏదో ఒకలా ఉదయాన్నే బాక్సులు పెట్టేయచ్చు. అప్పటికి వీళ్ళు కొంచెం పెద్దోళ్ళు కూడా అయిపోతారు కాబట్టి ప్రస్తుతానికైతే ఇద్దరికి ఇద్దాంలే అనేటట్టు. ఇదిగోండి ఒక బాక్స్లోకి రైసు, మరొక బాక్స్లోకి అయితే పప్పు పులుసు వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మాడిపోయింది కదా, ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ చాలా అంటే చాలా బాగుంది. పప్పు పులుసు లానే వచ్చింది, మాడిపోయిన పులుసులాగా అయితే రాలేదు అసలు. రైసు పప్పు అయితే పెట్టేశాను కదా, ఇప్పుడు బెండకాయ కొంచెం ఫ్రై అయితే పెడదాం కదా అనేసి ఇలా హాఫ్ ఫ్రై చేస్తానమాట బెండకాయని. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేస్తామనుకోండి బాగా అనిపించదు, కొంచెం ఇలా అయిపోతే సరిపోద్ది అనమాట. దీంట్లోని బెండకాయలు వేసిన వెంటనే ఫస్ట్ పోపు వేస్తాను. పోపు వేసిన తర్వాత బెండకాయలు వేసి అందులో పసుపు ఉప్పు వేసి ఇలా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కారం మరి కొంచెం ఉప్పు వేసుకున్నాను అనమాట, టేస్ట్ బాగుంటుందని. అలానే పోపులోని కొంచెం శనగపప్పు మినపప్పు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, తిన్నప్పుడు చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చుతుంది అనమాట మినపప్పు శనగపప్పు ఇలాగా పచ్చళ్ళలో కానీ ఫ్రైల్లో కానీ వస్తే బాగా అనిపిస్తుంది నాకైతే. నాకే కాదు పిల్లలకి మా ఆయనకు కూడా నచ్చుతుంది అనమాట. ఇంకా ఫ్రై అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక కప్పులోని బెండకాయ ఫ్రై కూడా వేసేసి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తాను. ఇంకా లంచ్ బాక్స్ ఇవ్వడానికి కూడా నేనే వెళ్ళాలి ఈరోజు. వాచ్మ్యాన్కి ఇద్దామంటే లేట్ అయిపోయింది కదా, అంటే వాళ్ళ పాపకు కూడా ఇచ్చుకుంటాడు వెళ్ళేటప్పుడు, ఇంక రెండుసార్లు అతను ఎందుకు తిప్పడంలే, నా పని నేనే చేసుకుందాం అనేటట్టు.
ఇంకా నేనే ఇవ్వాలన్నమాట. అలానే మా పిల్లలకి మార్నింగ్ స్నాక్స్, ఆఫ్టర్నూన్ స్నాక్స్ పెట్టడం మానేశారనమాట. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఫుల్గా తినేసి వెళ్ళిపోతున్నారు. అది మరి మార్నింగ్ స్నాక్స్ పెట్టద్దమ్మా, టైం ఉండట్లేదు అంటున్నారనమాట. అలానే లంచ్ తర్వాత బ్రేక్ అయితే చిన్న పాప వద్దనేస్తుంది, ఎందుకంటే ఫోర్కి వస్తుంది కదా. ఇంకా ట్వెల్వ్ థర్టీకి వన్కి అలా ఇస్తారంట లంచ్ బ్రేక్. ఇంకా అప్పటికప్పుడే నేను తినలేను, ఇంటికి వచ్చి తింటాను మమ్మీ అన్నది. ఇంకా సరే అనేసి చిన్న పాపకి పెట్టట్లేదు. పెద్ద పాప అయితే సిక్స్కి వస్తుంది కాబట్టి తనకైతే ఆరెంజ్ పెట్టాను లంచ్ తర్వాత బ్రేక్లోకి. ఇగోండి మా చిన్న పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇద్దరం ఇలా వీడియో దిగామన్నమాట. షహా వేసుకుంది కదా డ్రెస్సు, అది తనకి కొంచెం చిన్నప్పుడే నా ఇప్పుడు నేను వేసుకున్న శారీ మీద బ్లౌజ్ అనమాట. పైన బ్లౌజ్నేమో యోక్ ప్లేస్లో పెట్టాను, కిందనేమో నార్మల్గా వేరే క్లాత్, అదే కలరు రా సిల్క్ క్లాత్ పెట్టేసి కుట్టాను అనమాట ఫ్రాకు. అంటే మామ్ అండ్ డాటర్ కాంబోలో వేసుకుందాం కదని ఇద్దరం కలిసి ఒక్క ఫంక్షన్లో వేసుకున్నాం అంతే. ఆ తర్వాత ఇప్పటికొచ్చి వాడిన లేదు, ఫోర్ ఇయర్స్ అవుతుంది ఈ చీర బయటకు తీసి. ఈలోపు మా చిన్న పాప డ్రెస్ పాతదైపోయి టైట్ కూడా అయిపోయింది. అలానే ఇంకా ఫ్యాషన్ డిజైనింగ్ బుక్స్ తీసాను కదా, ఏదైనా కొంచెం ఫ్యాషన్గా రెడీ అవ్వాలని మళ్ళీ అనిపిస్తుంది అనమాట. అందుకే కొంచెం డిఫరెంట్గా ఇలా చీర కట్టుకున్నా. అలానే ఇలా తయారవడానికి కారణం ఏంటంటే మా ఇంటి పైన అక్క వాళ్ళు ఉంటారు. అంటే మా బిల్డింగ్ కట్టిన బిల్డర్ వాళ్ళు పక్కనే కొన్ సొంతగా అదే ఒక డూప్లెక్స్ ఇల్లు కట్టుకున్నారనమాట. ఆ ఇంటికి ఈరోజు గృహప్రవేశం అయింది. అయితే ఫంక్షన్కి పిలిచారనేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళాను అనమాట. అలానే రిటర్న్ గిఫ్ట్లో చూడండి వెండిది వినాయకుడి బొమ్మ ఇచ్చారు. అలానే జాకెట్ పీసు, ఆకు వక్క అన్నీ ఇచ్చారనమాట. అయితే ఈ వీడియో ఇప్పటిది కాదు, బుధవారం రోజుదనమాట. ఎలాగైనా రెడీ అయ్యాను కదా. ఇంకా అయితే నేను చెప్పాను కదా మగ్గం వర్క్ బ్లౌజెస్ తీసుకున్నారనేసి. అలా నేను కొన్ని బ్లౌజెస్ కూడా నార్మల్గా స్టిచ్చింగ్ చేయడం, కొన్ని ఫ్రాక్స్ డిజైన్ చేయడం గట్రా చేస్తాను కదా. వాళ్ళు ఏమన్నారంటే డైలీ వేర్ కావాల్సిన శారీస్ ఉంటాయి కదా, అవైతే తప్పి తెప్పించు, ఇంటి దగ్గర వేసుకోవడానికి చిన్న చిన్న గుళ్ళకి అప్పుడు కావాల్సి వస్తుంది కదా, తేలిగ్గా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలని చెప్పారనమాట. అయితే వాళ్ళ కోసం అనేసి ఈసారి అయితే శారీస్ తీసుకొచ్చాము. చూడండి క్లాత్ చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందనమాట. లైట్ కలర్ క్లాత్ పైన డార్క్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఆ ఫ్లవర్స్ పైన స్టోన్స్ ఉన్నాయన్నమాట. నాకైతే బాగా నచ్చింది ఈ బ్లూ కలర్ అయితే మాత్రం. ఈ బ్లూ కలర్ నేను ఒకటి తీసుకున్నాను వెంటనే. క్లాత్ మొత్తం చాలా మెత్తగా ఉందనమాట. అదే మెత్త క్లాత్తో బ్లౌజ్ కుట్టించుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అంత బాగోదు. అందుకే దీనికి రా సిల్క్ బ్లౌజ్ వచ్చింది, సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. అలానే నా దగ్గర బ్లౌజులు తీసుకున్న వాళ్ళందరూ ఏమన్నారంటే గుడికి వెళ్ళేటప్పుడు కంఫర్ట్గా మెత్తగా ఉండే చీరలు కావాలన్నారనమాట. అయితే గుడికి వెళ్ళేటప్పుడు మనం మంచి కలర్ ప్రిఫర్ చేస్తాం కదా, అందుకే పింక్, ఆరెంజ్, గ్రీన్, బ్లూ ఈ ఈ నాలుగు కలర్లోనే. ఎందుకంటే గుడికి వెళ్ళేటప్పుడు మనం మంచి కలర్స్ వేసుకోవడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం కదా, సో అందుకనేసి ఇంకా నాకు చెప్పేవాళ్ళు కూడా అందరూ మంచి కలర్స్ తెమ్మని చెప్పారనమాట. ఇలాంటివైతే ఫార్టీ శారీస్ తెస్తే థర్టీ శారీస్ అయిపోయి ఓన్లీ టెన్ ఉన్నాయి. సేమ్ కలరు ఫోర్ కలర్సే ఓన్లీ. అంటే టెన్ పీసెస్ కానీ తక్కువ ఇవ్వరు అనమాట శారీస్. అందుకని pink ten, blue ten, orange ten, green ten అలా తెచ్చుకున్నాం. అయితే థర్టీ శారీస్ అయిపోయి ఓన్లీ టెన్ శారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
Free shipping. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లేదంటే ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి చెప్పండి. దాంట్లో లైటింగ్స్లో చూపించాను కదా, అప్పుడు కలర్ డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం అందంగా కనిపిస్తాయి కదా. మళ్ళీ మీ దగ్గరికి వచ్చినాక మీరు ఏమైనా ఇదవుతుందేమో అనేసి నేను ఒకసారి సన్లైట్లో చూపిస్తున్నాను అనమాట. సన్లైట్లో అయితే ఇలా ఉంది క్లాత్, చాలా బాగుంది. స్టోన్స్ కూడా చాలా అంటే చాలా బాగా మెరుస్తున్నాయి సన్లైట్లో. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.